నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త, ఆస్ట్రాలజీలో పిహెచ్డి చేసిన డాక్టర్ Sundari Prakhya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సంఖ్యాశాస్త్రంలో మనం నెంబర్ సిరీస్ ప్రకారం చూస్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి ఎలా ఉంటుంది అనే సిరీస్ లో భాగంగా మనం ఇప్పుడు ఎనిమిదో నెంబర్ గురించి అండి, ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు దీనిలో చూస్తే కనుక ఈ నెంబర్ సిరీస్ ఉన్న వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంది, అలాగే వారి లక్షణాలు ఎలా ఉంటాయని చెప్పండి మేడం.
సహజంగా మనం న్యూమరాలజీ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం తీసుకుంటాం. ఇప్పుడు ఎనిమిదో నెంబరు స్ట్రైట్ అవే ఎనిమిదో నెంబర్. ఇప్పుడు పదిహేడు వన్ ప్లస్ సెవెన్ అంటే రవి కేతు రెండు ఫలితాలు కలిసి ఎనిమిది వస్తుంది ఇక్కడ. అంటే ఈ రెండు ప్రభావం కూడా ఉంటుంది వీళ్ళ మీద. అలాగే ఇరవై ఆరు ఇరవై ఆరు అంటే చంద్రుడు శుక్రుడు కలిసి శని. అంటే ఈ ఈ ఇరవై ఆరులో పుట్టిన వాళ్ళ మీద చంద్రుడు ఫలితం, శుక్రుడు ఫలితం, శని ఫలితం. అంటే లక్షణాలు చిన్నపాటి వేరియేషన్ వస్తుంది. టోటల్ గా మనం తెలిసిన వీళ్ళ నెంబర్ బర్త్ నెంబర్ ఎనిమిది అయినప్పటికీ ఏ నెలలో కూడా ఈ ఈ డేట్స్ లో పుట్టిన వాళ్ళు ఎనిమిదో తారీఖు, పదిహేడు, ఇరవై ఆరు. అలాగే వీళ్ళ బర్త్ డేట్ కూడా మొత్తం, అంటే బర్త్ డేట్ అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, ఈ మొత్తం కూడినప్పుడు కూడా వచ్చే నెంబరు కూడా ఎయిట్ అయితే కనుక వాళ్ళందరికీ కూడా ఇవే లక్షణాలు ఉంటాయి.
సంవత్సరం
ఎయిట్ నెంబరే చెప్తాం న్యూమరాలజీ ప్రకారం, వాళ్ళ నెంబర్ is eight. కానీ ఎయిట్ స్టేట్కి పదిహేడుకి ఇరవై ఆరుకి చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి మొత్తం ఓవర్ ఎయిట్ ఉన్నా కూడా. ముఖ్యంగా ఈ శని భగవాన్ అధిపతి శని. శని అంటే తెలుసు మనందరి కర్మకారకుడు, నీతి నియమాలకు పెట్టింది పేరు. అంటే ఒక క్రమశిక్షణ అన్న లక్షణం శని భగవాన్ అంటేనే అందరికీ తెలుసు.
అవును, డిసిప్లిన్ నేర్పిస్తారు.
సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి మరీ ఎల్నాడు అందరి చేత చేయిస్తాడు.
చేయిస్తారు, అవునండి.
చేయకపోతే నువ్వు చేస్తావా నన్ను చేయమంటావా అనే నేచర్ ఉంటుంది అన్నమాట వీళ్ళకి. నువ్వు మారుస్తావా నన్ను మార్చమంటావా.
అవును.
సో అధిపతి శని వీళ్ళకి సహజంగా వీళ్ళు ఏంటంటే నీతి నియమాలు చక్కగా ఉంటాయి వీళ్ళకి, ఎక్కువగా ఉంటాయి. కానీ నిదానమే ప్రధానం. శని అంటేనే మందుడు, నెమ్మదిగా చేస్తారు, నిదానం ప్రధానం అన్నమాట వీళ్ళకి. అన్ని లేట్గా జరుగుతాయి జీవితంలో కూడా, అన్ని నెమ్మదిగా ఉంటాయి. సహజంగా వీళ్ళంటే ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్ట ఇష్టపడుతుంటారు.
ఓకే.
అంటే సహజంగా పెద్ద అందరితో కలవటం ఏదో చేసేసుకుంటారు. శని అంటే అలాంటి వాటికి దూరంగా ఉంటాడు కాబట్టి ఒంటరితనం ఎక్కువగా ఇష్టంగా ఉంటుంది వీళ్ళకి. అలాగే వీళ్ళు ఏంటంటే మంత్రశాస్త్రం మీద మంచి ఆసక్తి ఉంటుంది వీళ్ళకి. మంత్రశాస్త్రం మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు అంతగా అనుకూలించవు వీళ్ళకి. వీళ్ళకి కొంచెం ఓ టచ్ మీ not అనే టైప్లోనే ఉంటారు.
ఓకే.
కానీ మంచి సహనం, పేషెన్స్, నిదానం కదా, చాలా అన్ని పనులు నిదానంగా పేషెన్స్ గా చేస్తారు అన్నమాట.
పేషెన్స్.
మొత్తం మీద అంటే కష్టపడే మనస్తత్వం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. కష్టపడితేనే అన్నీ లభిస్తాయి. శ్రామికంగా ఎక్కువ ఇష్టపడతారు. శ్రామికులకి వీళ్ళందరికీ శని భగవాన్ అధిపతి కాబట్టి కష్టపడే నేచర్ చాలా ఎక్కువ ఉంది. కష్టపడాలి కూడా, పడతారు. నడక, వ్యాయామాలు, క్రమశిక్షణ ఇవన్నీ కూడా వీళ్ళ సొంతం అని చెప్పచ్చు. ఒక రకంగా చెప్పాలంటే బద్ధకం కూడా ఉంటుంది సేమ్ టైం.
శని నిదాన బద్ధకం కూడా ఎక్కువే, శనికి బద్ధకం కూడా ఎక్కువ ఉంటుంది.
బద్ధకం కూడా ఉంటుంది.
ఇక్కడ మనం ఇప్పుడు ఇరవై ఇరవై సంవత్సరం గురించి చెప్పుకుంటాం. ఈ ఇరవై ఇరవై సంవత్సరంలో ఈ ఎనిమిదో నెంబర్ వాళ్ళ మీద ఏ నెంబర్ల ప్రభావం మనం ఎక్కువగా ఉంటుంది అని చూస్తే కనుక ఎనిమిదో నెంబరు, తొమ్మిది, ఒకటి, ఏడు, ఐదు ఈ సంఖ్యల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళ మీద. అంటే ఈ గ్రహాలు సంబంధించిన విషయాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. ఓవరాల్ గా చూస్తే మిశ్రమ ఫలితాలే ఉన్నాయి ఇరవై ఇరవై ఐదు వీళ్ళకి. ఎందుకంటే కుజుడికి శనికి అంత ఈయనేమో కొంచెం ఒకసారి బద్ధకంగా కూడా ఉంటాడు. కుజుడేమో ఉద్రేకం, తొందరపాటు, ఫాస్ట్గా అయిపోవాలి, ఏ పనైనా ఇమీడియట్గా అయిపోవాలి, దూసుకెళ్ళిపోతూ ఉంటాడు, ఆగడు.
ఉమ్.
కొంచెం కొంచెం మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే మటుకు ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందులు తప్పెట్టలేవు వీళ్ళకి.
ఓ అనారోగ్య సమస్యలు వేధిస్తాయి.
అలా కంపల్సరీ క్రమశిక్షణ పాటించకపోయినా, సరైన సమయానికి తినకపోయినా, పొద్దున్నే నిద్ర సూర్య నమస్కారాలు చేసుకోకపోయినా కొంచెం ఇబ్బందులు పెడతాడు ఈ సంవత్సరం. కాబట్టి ఈ ముఖ్యంగా ఈ విషయంలో వీళ్ళు మొదటి నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త తీసుకో.
ఒక్కోసారి కొంతమందికి అయితే ఆపరేషన్స్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
ఓ అంతవరకు కూడా వెళ్ళొచ్చు.
అంటే గ్రహస్థితి బట్టి అందరికీ అవుతాయని కాదు, ఏమైనా ప్రాబ్లం ఉండి నెగ్లెక్ట్ చేయకుండా అవసరమైతే కనుక చేంజ్ చేసుకోండి.
అదే అదే ఉంటే
దాన్ని పోస్ట్ పోన్ చేయడం వలన దాన్ని మళ్ళీ కొంచెం కాంప్లికేషన్స్ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ కొంచెం ఇలాంటి ఒకవేళ ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి చేయాలి అంటే కనుక పోస్ట్ పోన్ చేసుకోకుండా చేయించుకోవడం అనేది ఒక రకంగా మంచిదని చెప్పవచ్చు. అలాగే వృత్తి వ్యాపారాలు చూస్తే కనుక కొంచెం మార్పులు ఉంటాయి వీళ్ళకి. ఈ సంవత్సరంలో చేంజెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అని కొంతమంది ఉద్యోగం మారాలనుకుంటారు, పదవి ఇక్కడ సరిపోలేదు, ప్రమోషన్ వేరే చోట బాగా వస్తుందేమో కానీ అలా తొందరపడి కనుక నిర్ణయాలు తీసుకోకండి. మీకు నిజంగా అవతల అవకాశం ఆఫర్ చేతిలోకి వచ్చి బాగుంది అంటేనే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంతేగాని తొందరపడిపోయి ముందు ఇక్కడ రిజైన్ చేసేసి వేరే దానికి వెళ్ళిపోవాలనుకోవడం అంత కరెక్ట్ కాదు ఇక్కడ.
కరెక్ట్ కాదు. అదే
అదొక పెద్ద ప్రాబ్లం అనమాట. అలాగే షూరిటీస్ విషయంలో అంటే ఎవరికైనా షూరిటీలు పెట్టాలన్నా పెడుతుంటారు కదా, అట్లా వల్ల మానిటరీ లాస్ అవుతుంది వీళ్ళకి.
అవును.
కాబట్టి ఎవరికైనా అడిగినా కూడా మొహమాటం లేకుండా ఎవరికి మేము షూరిటీలు పెట్టాం అనే చెప్పాలి మళ్ళీ ఈ సంవత్సరం. పెడితే కనుక ధన నష్టం, మానిటరీ లాస్ ఎక్కువ జరుగుతుంది, మోసపోతారు.
అదే
కాబట్టి అదొకటి మెయిన్ ఇంపార్టెంట్. దానివల్ల ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఎక్కువ అవకాశం ఎక్కువగా ఉంది.
ఓ
అలాగే భాగస్వామి వ్యాపారాలు, ఈ భాగస్వామి వ్యాపారాలు ఏంటంటే కొంచెం సామరస్యంగా వ్యవహరించాలి. అంటే అపోహలు రావటం, గొడవలు, ఘర్షణలు వచ్చే అవకాశం కొన్ని ఏడాదిలో ఉంటాయి ఇలాంటివి. కానీ వాటిని మనం వీళ్ళెంత కూల్గా దాన్ని క్లారిటీగా మాట్లాడుకోవడం, ముందు నుంచే క్లారిటీగా ఉండడం చేస్తే వల్ల వల్ల సక్సెస్ అవుతాయి.
కొంచెం క్లారిటీగా మాట్లాడుకోవడం అలవాటు అలవాటు చేసుకోవాలి.
కానీ లేకపోతే కొంచెం బ్రేకప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, మోసపోవటం, నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
అదే ఇబ్బంది.
కాబట్టి ఈ విషయాల్లో కూడా వీళ్ళు ఎక్కువ ఎయిట్ నెంబర్ వాళ్ళు ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకో.
కుటుంబ సంబంధాలు చూస్తే కూడా అపోహలు, అపార్థాలు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
ఓ
అంటే కొంచెం ఒకసారి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి రావచ్చు వాళ్ళు అనవసరంగా ఏమన్నా. కాబట్టి వీలైతే మీ కమ్యూనికేషన్ స్కిల్స్లో కానీ వీలైనంత ఎవరికి అపోహలకి తావివ్వకుండా మాట్లాడటం ప్రాక్టీస్ చేయాలి.
క్లారిటీగా మాట్లాడడం అలవాటు అయితే
చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అవివాహితులు కూడా వివాహ యోగ్యాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అయితే ఏంటంటే సబ్జెక్టు కండిషన్ వచ్చాక కూడా వివాహం చేసుకున్నా కూడా మీరు కొంచెం మొదటి నుంచి కూడా మెయింటైన్ చేయాలి రిలేషన్స్. ఈ సంవత్సరం అంతా ఇది మీ స్వభావ ప్రకారం ఉండకుండా కొంచెం అర్థం చేసుకొని ఉండటం ఇలా చేయగలిగితే చాలా మటుకు వీళ్ళకి కలిసి వస్తుందనే చెప్పవచ్చు. అంటే పాత సంబంధాలు కూడా అయిపోయింది కదా, కొత్త సంబంధం వచ్చింది, వీళ్ళని వదిలేస్తాం, వీళ్ళని పట్టించుకోకుండా వాళ్ళతోనే ఉంటాం, అలా కూడా కరెక్ట్ కాదు.
అదే అలా చేయకూడదు, ప్రాబ్లమ్స్ వస్తాయి.
అప్పుడు పాత సంబంధం వాళ్ళ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే దూరం అయ్యే అవకాశం ఉంది. మొత్తం అంటే ఓవరాల్ ఏంటంటే సమయానుకూలంగా చూసుకొని ప్రవర్తించాలి. ఈ సంవత్సరం వీళ్ళకి ఎంత పెద్ద ఫేవరబుల్ గా లేవు స్టార్స్ ఉన్నాయి కానీ ఉన్నంతలో వీళ్ళ దాని ప్రకారం కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. విద్యార్థులకు మనకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. కొంచెం శ్రమ పడితే కనుక మంచి కాలేజీలో వీళ్ళకి చక్కగా సీట్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్ గా చూస్తే కనుక వీళ్ళు కొంచెం సవాళ్ళు ఎదుర్కొంటారని చెప్పవచ్చు. ఒక రకంగా ఛాలెంజ్ గా ఉంటుంది ఈ సంవత్సరం వీళ్ళు.
అవును.
కాబట్టి వీళ్ళు కొంచెం ప్రతి విషయాన్ని పాజిటివ్ గా తీసుకొని దైవబలాన్ని పెంచుకొని రిలేషన్షిప్ విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, ఆర్థిక సంబంధం విషయాన్ని, షూటీలు ఇవ్వడంలో కానీ, వీటన్నిటిలో కూడా చేసుకోవడం. హెల్త్ విషయం, ఎస్పెషల్లీ హెల్త్ విషయం, హెల్త్ is wealth అన్నాం కాబట్టి ముఖ్యంగా ఈ సంవత్సరం మొదటి నుంచి చక్కగా శారీరక శ్రమ ప్లాన్ చేసుకోండి.
హెల్త్ అవును.
ఆ జిమ్కి వెళ్తారా, వాకింగ్ చేస్తారా, ఎందుకంటే శ్రమని ఎక్కువగా ఇష్టపడతాడు శని భగవాన్.
అవునండి.
మీరు ఆహార డైట్ని కంట్రోల్ చేసుకుంటారు, ఎలా అయినా సరే హెల్తీ డైట్ తీసుకోవడం, సమయానికి తీసుకోవడం, ఇవన్నీ చేసుకుంటే నిద్రపోవడం, హెల్తీగా షెడ్యూల్ ప్లాన్ చేస్తే కనుక చాలా మటుకు హెల్త్ ఇష్యూస్ మనం తగ్గించుకోవచ్చు అనమాట.
మేడం అయితే ఇప్పుడు వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి?
అంటే ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కొంచెం ఛాలెంజ్గా ఉంటుంది కాబట్టి సంయమనం పాటించుకోవాలి.
కొంచెం అవును ఇబ్బంది.
అలా నిరాశపడ అవసరం లేదు.
అవును.
వీళ్ళు కొంచెం ప్రయత్నం చేసి జాగ్రత్త చేసుకుంటే ముందు నుంచి ప్లాన్ చేసి మనం చెప్పుకునేది తెలుసుకునేది అందుకోసం కదా. అంటే మొదటి నుంచి ఎలా ఉంటే దాన్ని ఎలా చేసుకోవచ్చు, ఏ మంత్లో మనం ఏ విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ విషయాల్లో ప్లాన్ చేసుకోవాలి, అది చూసుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్.
అంతే కదండి.
అలాగే అట్ the same time మనకి దైవబలం కూడా పెంచుకోవాలి. శివారాధన ఎక్కువ చేసుకోవాలి. శివుడికి అభిషేకం చేసుకోవడం కానీ శనివారం నాడు, అలాగే శివ పంచ పంచాక్షరి మంత్రం జపం చేసుకోవడమా, ఇలాంటివన్నీ ఎక్కువ చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది వీళ్ళకి. అంటే శత్రు రుణ రోగాల్ని తగ్గించడంలో చాలా బాగా పనికొస్తుందని చెప్పవచ్చు.
తగ్గిస్తుంది.
అలాగే పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే శనివారం నాడు వీళ్ళకి ఏమైనా ఫుడ్ డొనేట్ చేయటం కానీ, క్లాత్స్ డొనేట్ చేయటం కానీ, అంటే పూర్ పీపుల్ కానీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కానీ, వృద్ధులు కానీ, హాస్పిటల్లో రోగులకు కానీ, ఎనీథింగ్ మీ శక్తి అనుసారం ఏదో ఒకటి ఆ శనివారం నాడు సేవ చేయటం కానీ, సహాయం చేయటం కానీ, ఇట్లాంటివన్నీ ఉన్న వాళ్ళకు కూడా ఏ వీల్ చైర్ లాంటివి కొన్ని ఇవ్వచ్చు, ఆహారం ఇవ్వదలుచుకున్న అన్నదానం చేయొచ్చు, అంటే శనివారం రోజు వస్త్రాలు ఇవ్వచ్చు.
సేవ చేయాలి అని.
అలా మీకు ఏ మీ ఎంత ఉంటే ఏమీ లేదు సేవ చేయండి, టెంపుల్లోకి వెళ్ళి సర్వీస్ చేయండి.
శని భగవానుడు సేవే కదా మేడం చూస్తాడు.
అలా ఎంత చేయగలిగితే మీకు ఈ సంవత్సరం ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆ ఈశ్వరుడు అనుగ్రహం వలన చాలా బాగుండాలి, మంచి ఫలితాలు పొందాలని కోరుతూ సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్.